ఈరోజు చిగురు మామిడికి సంబంధించి 2024 ఏప్రిల్ మొదటి నుంచి 1వ తారీఖు నుంచి 2025 మార్చి 31 వరకు ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్లో చిగురుమామిడి మండలంలో పనిచేసిన ఉపాధి హామీకి సంబంధించిన పనులపై గత వారం రోజులుగా సోషల్ ఆడిట్ నిర్వహించడం జరిగింది. గ్రామ గ్రామాన ఇక్కడ ఎస్ఆర్పి గారి ఆధ్వర్యంలో డిఆర్పిసి వెళ్ళి ప్రతి వర్క్ను మనం సంవత్సరంలో చేసిన వర్క్ని మన సిబ్బంది సమక్షంలో పరిశీలన చేయడం జరిగింది. అలాగే దీంట్లో భాగస్వాములైన ఉపాధి హామీ కూలీలతో కూడా సంప్రదింపులు కూడా చేయడం జరిగింది. ఏవైతే వీళ్ళు చేశారో దాంట్లో మేజర్గా ఏం పెద్దగా ఆబ్జెక్షన్స్ లేవు, కానీ కొంచెం పేపర్ పరంగా అంటే మనకి ప్రాసెస్ పరంగా కొంత డీవియేషన్ ఉంది. ఎక్కడైతే గ్రామ పంచాయతీలో బోర్డులు పెట్టడం కానీ లేదా వర్క్ సైట్లో బోర్డులు పెట్టడం కానీ కొన్ని మస్టర్లలో దిద్దుబాట్లు కానీ ఇవి ఇటువంటి ఫైండింగ్ ఉంది. మేజర్గా వర్క్ డీవియేషన్ అంటే పని చేయకున్నా పని రికార్డ్ అయిందనో, లేదా గోస్ట్ వర్క్ పని లేకున్నా అక్కడ పని చేసిండనో, లేకపోతే ఇక్కడ గ్రామంలో లేని కూలీలను తీసుకొచ్చి నెంబర్లు రాసి మాస్టర్ల మీద ఎంట్రీ చేయడం అనో ఇటువంటి ఏమీ దృష్టికి రాలేదు. కేవలం చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దానికి కూడా మరి రానున్న కాలంలో కూడా ఇలాంటి పొరపాట్లు జరగద్దని వారి మీద యాక్షన్ కంటే వార్నింగ్స్ ఇచ్చే దగ్గర వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కొన్ని పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా 46,039 రూపాయల వరకు పెనాల్టీస్ ఇంపోజ్ చేయడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీరాజ్ సంబంధించిన రికార్డ్స్ ఏవైతే ఇవ్వలేదో దాని మీద కూడా మరి కన్సర్న్డ్ సిబ్బంది మీద యాక్షన్ తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి లేఖ రాయడం జరుగుతుంది. రానున్న కాలంలో కూడా ఈ మంచి స్కీమ్ని ఉపయోగించుకోవాల్సిందిగా, మళ్ళీ ఎలాంటి ఇలాంటి పొరపాట్లు లేకుండా, ఇప్పుడు జరిగిన పొరపాట్లు కూడా ఏవి లేకుండా పనులు చేయించాల్సిందిగా కూడా మరి సిబ్బందిని కూడా ఆదేశించడం జరిగింది.
16వ విడత సామాజిక తనిఖీలో భాగంగా చిగురుమామిడి మండలం కరీంనగర్ జిల్లాలో 24వ తారీఖు రోజు ఆడిట్ టీం అనేది మండలికి రావడం జరిగింది. వాటికి సంబంధించిన రికార్డు ఇవ్వడం జరిగింది. ఈజీఎస్కి సంబంధించి 3,49,00,000 రూపాయల దాకా ఖర్చు చేయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా దాదాపు 3 కోట్ల చిల్లర ఖర్చు చేయడం జరిగింది. వాటికి సంబంధించిన రికార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. పంచాయతీరాజ్కి సంబంధించిన రికార్డ్స్ అన్నింటిని కూడా ఇచ్చిన రికార్డుల వరకు వెరిఫై చేయడం జరిగింది. మిగతా రికార్డ్స్ ఇవ్వమని డిఆర్డిఓ గారు ఆదేశించడం జరిగింది. ఈజీఎస్కి సంబంధించిన రికార్డ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. వాటిని ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేయడం జరిగింది. అక్కడక్కడ కొన్ని మొక్కలు పెట్టడం జరిగింది. వాటి కొన్ని మొక్కలు చనిపోవడం జరిగింది. అక్కడక్కడ ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, తర్వాత పంచాయత్ సెక్రటరీస్ కానీ మస్టర్ వెరిఫికేషన్ అంటే మస్టరు నిర్వహణ సరిగ్గా చేయాలని ఒక చిన్న చిన్న మిస్టేక్ జరిగినాయి. వాటిని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని తెలపడం జరిగింది. అలాగే అక్కడక్కడ కొన్ని నేమ్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. అవి కూడా కొన్ని పలిగిపోయినాయి, కొన్ని ఏమో వేరే వాళ్ళు తీసుకెళ్ళారని తెలపడం జరిగింది. మేము గుర్తించిన దాంట్లో మా మొక్కలు చనిపోయినాయి. వాటిని కూడా కొన్ని జాగాల్లో రీప్లేస్మెంట్ కూడా చేయించడం జరిగింది. వాటికి సంబంధించిన రీప్లేస్మెంట్కి సంబంధించిన ఫోటోలు కూడా పెట్టించడం జరిగింది. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న ఏంటి అంటే కుంటలు అంటే ఎంఐ ట్యాంకులకు సంబంధించి ట్రిప్ షీట్లు కానీ ఇంకా ఈ రైతులు తీసుకెళ్ళారు కాబట్టి వాటికి సంబంధించిన రికార్డ్స్ మెయింటైన్ చేయాలని కోరడం జరిగింది. ఇక్కడ కాలువలు కూడా పని చేయించుకోవడం జరిగింది. ఇంకా ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా 17వ విడతలో కూడా ఎలాంటి పునరావృతం కాకుండా మళ్ళీ సరి చేసుకోవాలని డిఆర్డిఓ గారి తరఫున అందరి స్టాఫ్కు తెలపడం జరిగింది. వాటికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా రిపోర్ట్స్ ఆధారంగా డిఆర్డిఓ గారు ముందు ఉంచగా వారికి 42,000 రూపాయల దాకా రికవరీ అండ్ జరిమానాలు అనేది విధించడం జరిగింది. తదుపరి వాటికి సంబంధించిన కొన్ని వార్నింగ్స్ కూడా రాయడం జరిగింది.